హలో అందరికీ, ఈరోజైతే అన్నం, పప్పు, అలాగే బెండకాయ కర్రీ, అలాగే పచ్చిమిరపకాయల చట్నీ కూడా చేస్తున్నాం. పచ్చిమిరపకాయలు, బెండకాయ కర్రీ, పప్పు, అన్నం. మధ్యాహ్నానికి అయితే పొద్దునైతే ఉప్మా చేసిన తినేసినారు మా పిల్లలు కూడా. ఇంక ఇప్పుడైతే బియ్యం కడిగేసి బాగా పెట్టేసినాను. అంత ఇతర బ్యాళ్ళకు కూడా కడిగి 2 సార్లు పెట్టేసినాను. ఇంకా బెండకాయలు అయితే కడిగేసి పప్పు అన్నం ఉడికే లోపల బెండకాయలు కడిగేసి కట్ చేసేస్తాను. పప్పు అయితే బాగా ఉడకబట్టింది, అలాగే అన్నం కూడా ఉడకబట్టింది. పప్పులేకైతే ఉత్తపప్పులేకి పచ్చిమిరపకాయల చట్నీ కూడా చాలా టేస్ట్ ఉంటుంది. అందుకు ఉత్తపప్పు అలాగే పచ్చిమిరపకాయల చట్నీ, బెండకాయ గ్రేవీ కర్రీ చేస్తున్నాను. టమోటాలు వేసేసి, పసుపు, కారం, చింతపండు. నేనైతే 3 టమాటాలు తీసుకున్నాను. ఇప్పుడు కడిగి పెట్టేసి ఇప్పుడైతే కట్ చేసేసా.
నా బర్త్డే
అలాగే టమోటా కొంచెం ఉప్పు కూడా వేస్తా, లావు ఉప్పు, అలాగే లావు ఉప్పు, ఇవన్నీ వేసేసిన ఒకసారి అయితే ఉడకబెట్టేస్తా. అంత లోపల అన్నం కూడా పెట్టేసిన కదా, ఒకసారి అయితే అన్నం కలిపేస్తాను.
చిన్న చిన్న
అలాగే అన్నం కూడా కలిపేసిన, పప్పు కూడా ఉడికేస్తుంది. మూత పెట్టేసి కుక్కర్కి ఒక 2 విజిల్ అయితే, 2-3 విజిల్ అయితే పప్పు కూడా మనకి రెడీ అయిపోతుంది. నేనైతే బెండకాయలు కూడా కట్ చేసి పెట్టేసినాను. ఇంక ఇప్పుడైతే బెండకాయలు కూడా కట్ చేసేసిన. అన్ని బెండకాయలు తీసుకుంటే మొత్తం ఇవి నేతగా ఉండేటివి ఒకటే కట్ చేసుకోవాలి. లావుగా ముదురుగా ఇత్తనాలు ఉండేటివి అయితే టేస్ట్ ఉండదు కర్రీకి. అందుకని నేత నేత బెండకాయలు అయితే తీసుకొని కడిగేసి బాగా కట్ చేసి పెట్టేసిన. ఇంక ఇప్పుడైతే కుక్కర్ కూడా మూత పెట్టేసా. పప్పు కూడా బాగా ఉడకబట్టింది. అలాగే మూత కూడా పెట్టేసిన కుక్కర్కి ఒక 3 విజిల్ అయితే మనకి పప్పు రెడీ అయిపోతుంది. అంత లోపల అన్నం కూడా ఉడికించుకుందాము బాగా. పప్పు అయితే ఒక విజిల్ వచ్చింది, ఇంకా 2 విజిల్ రావాలి. అన్నం కూడా ఉడికిపోయింది. నేను అన్నం కూడా బంద్ చేసేసి స్టవ్ అన్నం కూడా వంచేస్తాను.
పప్పు అయితే 3 విజిల్ వచ్చింది, పప్పు కూడా బంద్ చేసేసా. అన్నం అయితే ఆన్ చేసిన, అలాగే అన్నం కూడా మగ్గిపోయింది. ఇంక ఇప్పుడైతే పచ్చిమిరపకాయల చట్నీ చేసేద్దాం. అన్నము రెడీ, వేడివేడి అన్నం. అలాగే బాగా వేసిన పప్పు అయితే రెడీ అయింది. పప్పు కూడా బంద్ చేసేసిన, బాగా పెట్టేసిన, బుడ్డనిత్తనాలు వేయించుదామని. అలాగే చట్నీకి అయితే ఒక ఉల్లిగడ్డ తీసుకున్నా, లావు ఉల్లిగడ్డ. ఇప్పుడైతే బుడ్డనిత్తనాలు వేయించేస్తా. ఇవైతే బుడ్డనిత్తనాలు అయితే దోరగా వేయించుకున్నాము. మా అమ్ములకైతే చట్నీ అయితే చాలా ఇష్టం, ఉత్త చట్నీతోనే తింటది అన్నం అయితే. పచ్చిమిరపకాయల చట్నీ, చింతకాయ చట్నీ, ఎల్లిపాయ కారం అయినా బాగా మా పిల్లలైతే చట్నీ ఇష్టపడుతుంది. మా పాప అయితే, మా బాబు అయితే ఉత్తపప్పు అయితే బాగా ఇష్టపడతారు. ఉత్తపప్పులకి మా బాబుకి అయితే ఎల్లిపాయ కారం ఉండాలి. బుడ్డనిత్తనాలు అయితే ఏం చేసినా ఇప్పుడైతే తీసేస్తా.
బట్టలన్నీ.
ఇప్పుడైతే బుడ్డ విత్తనాలు కూడా ఏం చేసిన, ఇంకా పచ్చిమిరపకాయలు కూడా తొడిమేలు తీసేసిన, కడిగేసి ఏం చేసుకోవడమే. అలాగే ఇక్కడ నీళ్ళు పెట్టేసిన పచ్చిమిరపకాయలు, అలాగే టమోటా కూడా తీసుకున్నా. ఇప్పుడైతే పచ్చిమిరపకాయలు అయితే కడిగేసి వేసేస్తా.
వంట అంటే వంట బండలు
మనం చట్నీలు వేయించి లోపల కుక్కర్ కూడా విజిల్ కూడా చల్లగా అవుతుంది. విజిల్ అయిన తర్వాత పప్పు కూడా వేసేస్తా చల్లగా అయిన తర్వాత.
ఇషాను బట్టలు చెప్తా, నువ్వు వేస్తుంది రస్తాను.
అలాగే పచ్చిమిరపకాయలు అయితే ఏం చేస్తున్నాను, అవి కొంచెం దూరంగా అయ్యే లోపల టమోటాలు అయితే 4 టమోటా ఎర్ర ఉంటే బాగుంటుంది, అందుకే ఎర్ర ఎర్ర టమోటా తీసుకున్నా.
ఇచ్చిన వెనక పోతుందిరా, వెనక వెనక ఎలా పోతుంది. ఇట్రా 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 ఇట్రా, చూపిస్తా, నేను చూపిస్తా, నువ్వు వస్తే చూపిస్తా, నువ్వు వస్తే చూపిస్తా. ఇట్లా అమ్మ.
కొంచెం దూరగా వేయించినాక పచ్చిమిరపకాయలు టమోటా కూడా కడిగేసి వేసేస్తా.
ఎక్కుతా ఎక్కుతా ఎక్కుతా.
ఇవైతే కొంచెం దూరగా వేయిస్తాను.
చల్ల చల్ల నీళ్ళు వచ్చినాడు, చల్ల చల్ల నీళ్ళు వచ్చినాడు.
ఇవైతే కొంచెం ఒక 2 నిమిషాలు పెట్టి సిమ్లో దూరగా వేయించుకుందాము పచ్చిమిరపకాయలు. టమోటా అంటే పచ్చిమిరపకాయ అయితే దూరగా వేగిపోయింది. అలాగే నేనైతే టమోటాలు అయితే కట్ చేసేస్తున్నా. పచ్చిమిరపకాయలు దండిగా ఉన్నాయి కదా, అందుకు టమోటా కూడా తీసుకున్నా ఎక్కువనే.
అలాగే టమోటా,
వాడే వస్తున్నాడు అని నేను.
అలాగే టమోటా అయితే కట్ చేసేసిన, కొంచెం అయితే వేయించుకుందాము. ఒకసారి కలిపేసి టమోటా.
వాడు వస్తున్నాడు, పోడు, వాడు వస్తున్నాడు, పోడు.
అలాగే ఇప్పుడైతే ఉల్లిగడ్డ కూడా తీసుకున్నా కదా, ముందుగానే ఉల్లిగడ్డ కూడా కట్ చేసేస్తా.
జరుగు, జరుగు.
అలాగే
ఇక్కడ నుంచి అక్కడ వెళ్ళిపోతుంది.
ఉల్లిగడ్డ ఎన్ని దండిగా వేసుకుంటే అంత టేస్ట్ ఉంటుంది చట్నీ కూడా. అందుకని నేనైతే లావు ఉల్లిగడ్డ తీసుకున్నా. చిన్న చిన్నవి అయితే మూడైనా తీసుకోవచ్చు. మనం తినేటప్పుడు మధ్య మధ్యలో ఉల్లిగడ్డ టేస్ట్ తెలుస్తుంది. కొంచెం మెత్తగా చేసుకోకుండా చట్నీ ఉడకలు ఉడకలుంటే టేస్ట్ ఉంటుంది అనమాట. ఇప్పుడైతే ఉల్లిగడ్డ కూడా కట్ చేసేసినాను. ఇవి కూడా అయితే కొంచెం దూరగా వేయించుకుందాము. నూనె వేసి వేయించుకోవాలి. అలాగే నూనెలోనే మగ్గిపోతాయి టమోటా, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి. మళ్ళీ ఎక్కువ లేకుండా నేను కొంచెమే వేసినాను ఆయిల్. ఇదైతే బాగా ఒక 5 నిమిషాలు ఇట్లా ఒకసారి కలిపేసి సిమ్లో పెట్టి ఒక 5 నిమిషాలు అయితే టమోటాలు బాగా, టమోటా, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి అయితే బాగా మగ్గించుకున్నాము. ఇట్లా పెన్నం మీద కాకుండా బాలలో చేసిన చట్నీ చాలా టేస్ట్ ఉంటుంది. ఇప్పుడైతే ఇవంతా కలిపేసినాను. ఇవైతే ఒక 5 నిమిషాలు సిమ్లో పెట్టి మగ్గించుకున్నాము. ఒక 5 నిమిషాలు అయితే అయిపోయింది. కొంచెం ఇంకా ఒక 5 నిమిషాలు అయితే బాగా మెత్తగా మగ్గిపోతుంది. అంత లోపల నేను కొంచెం చింతపండు కూడా వేస్తున్నాను. చింతపండు వేస్తే కూడా టేస్ట్ ఉంటుంది. ఇట్లా నూనెలో వేసైనా మగ్గించుకోవచ్చు, లేదంటే చిన్న గ్లాస్లో చింతపండు నీళ్ళు వేసి మనం రోట్లో నూరేటప్పుడు వేసుకున్నామంటే చాలా టేస్ట్ ఉంటుంది. ఈరోజు అయితే నేను రోటి పచ్చడి చేస్తున్నా. ఇదైతే ఇంకా ఒక 2 నిమిషాలు లేదా 5 నిమిషాలు కానీ మగ్గించుకుందాము. ఇప్పుడైతే టమోటా, పచ్చిమిర్చి అయితే బాగా వేగిపోయినాయి. ఇప్పుడైతే నేను ప్లేట్లోకి తీసేస్తా. నేనైతే ఇదే బాణలీలో అయితే ముందుగా తరిగి కట్ చేసిన బెండకాయ అయితే దోరగా వేయించేస్తాను.
సిమ్లో పెట్టి ఏం చేస్తాను బెండకాయలు అయితే. అలాగే ఇప్పుడైతే దొండకాయ అంటే పచ్చిమిర్చి టమోటా కూడా బాగా వేగిపోయినాయి. ఇప్పుడైతే సిమ్లో పెట్టి వేయించే లోపల అంటే రోటి పచ్చడి కూడా నూరుకొచ్చేస్తాను. నేనైతే రోటి పచ్చడి కూడా వేసేసినాను. రోటి పచ్చడి ఇట్లా ఉడకలు ఉడకలు ఉంటే చాలా టేస్ట్ ఉంటుంది, అన్నంలోకైనా పప్పు ఏదైనా సరే. అందుకు ఇట్లా చేసేసినాను. రోటి పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇంక ఇప్పుడైతే పప్పు కూడా విజిల్ తీసేస్తా. పప్పు కూడా రెడీ అయిపోయింది. పప్పు కూడా కలిపేస్తా. అలాగే కొంచెం బెండకాయ కూడా వేగిపోయింది దోరగా. ఇది కూడా తాలింపు వేసేస్తాను. బెండకాయ అయితే పక్కకు పెట్టేస్తున్నాను. దోరగా వేగిపోయినాయి బెండకాయలు. బెండకాయలు అయితే వేగిపోయినాయి. ఇట్లా మళ్ళీ మాడిపోతాయి. ఇట్లా దోరగా వేయించుకుంటే చాలు. ఇప్పుడైతే ఆయిల్ వేస్తున్నా. అలాగే ఆయిల్ వేడే లోపల టమోటాలు అయితే తరిగేసినాక కడిగి పెట్టేసినాను. టమోటా కూడా వేసేస్తాను. అలాగే కొంచెం కరివేపాకు అన్నీ తీసేసుకుంటా. ఇప్పుడైతే బాగా నూనె అయితే బాగా వేడి అయిపోయింది. టమోటా కట్ చేస్తున్నా. అలాగే టమోటా, అలాగే కరివేపాకు. నూనె బాగా వేడి అయిపోయింది. అలాగే కరివేపాకు టమోటా కూడా వేసేసినాను. ఇవైతే ఒకసారి కలిపేస్తా. కొంచెం పసుపు, సాల్ట్, అలాగే కారం తగినంత. కారం వేసేసిన ఒకసారి అయితే కలిపేస్తాను.
అలాగే ఒకసారి కలిపేసిన ముందుగా వేయించి పెట్టుకున్న బెండకాయలు కూడా వేసేస్తా. టమోటా ఎందుకంటే టమోటాలో బెండకాయలు కూడా మగ్గిపోతాయి తొందరగా, అందుకని ఎక్కువసేపు టమోటా మగ్గించకుండా వేసి పెట్టేసినాను. ఇది సిమ్లో పెట్టి వేయించుకున్నామంటే, కర్రీ చేసుకున్నామంటే టమోటా పండులోనే బెండకాయ మగ్గిపోతుంది, టమోటా కూడా బెండకాయకి బాగా పట్టుకుంటుంది. సిమ్లో పెట్టి ఒక 10 నిమిషాలు అయితే మగ్గిస్తాను నేను. అంత లోపల పప్పు కూడా ఉడికిపోయింది, బంద్ చేసేసిన కదా, పప్పు కూడా రేమేస్తాను. బెండకాయ అయితే అవతల పెట్టేసిన, పప్పు రేమేసినాను. తిరువాతకైతే బాగా పెట్టేసినాను. అలాగే పప్పుకైతే తిరువాత పెట్టేసిన. ఒకసారి అయితే బెండకాయ కలిపేస్తాను. ఇదైతే అవతల పెట్టేసిన, ఎల్లిపాయలు కూడా దంచేస్తాను పప్పుకి. పప్పు తిరువాత పెట్టినాక చట్నీకి పెట్టేస్తా, ఎందుకంటే చట్నీలో ఎల్లిపాయ వేయం కదా, అందుకని పప్పు పెట్టేసి తర్వాత చట్నీకి పెట్టేస్తా. జీలకర్ర ఆవాలు, అలాగే పచ్చి ఎల్లిపాయ తొప్ప తీయకుండా దంచేసిన. ఇప్పుడైతే కొంచెం కరివేపాకు, సరే అయితే ఇది కలిపేద్దాము. ఉల్లిగడ్డతో అయినా తర్వాత పెట్టవచ్చు, పప్పు చాలా టేస్ట్ ఉంటుంది. మనం పుండుకూర పప్పు, పాలకూర పప్పు చేసినప్పుడు ఎల్లిపాయ కాకుండా ఉల్లిగడ్డతో పెట్టినామంటే టేస్ట్ బాగుంటుంది. ఇట్లా ఉత్తపప్పు లేకైనా పెట్టుకోవచ్చు ఉల్లిగడ్డ వేసి. ఇదైతే కొంచెం డోరు వెళ్తుంది అంత లోపల.
పప్పు తిరువాత కూడా బాగా ఎర్రగా అయిపోయింది. పప్పులో తిరువాత వేసేసిన. అలాగే ఇప్పుడైతే చట్నీలోకి పెట్టేస్తున్నా తిరువాత. అలాగే తిరువాత అయితే కొంచెం దూరం వేగాలి. నూనె కూడా బాగా వేడి అయిపోయింది. జీలకర్ర, ఆవాలు, అలాగే పచ్చికరివేపాకు. వేడి వేడి అన్నం, పచ్చిమిరపకాయల చట్నీ రోట్లో చేసినది అయితే చాలా టేస్ట్ ఉంటుంది. ఇప్పుడైతే చట్నీ అయితే తిరువాత పెట్టేసినాను. రోటి పచ్చడి చట్నీ, పచ్చిమిరపకాయల చట్నీ, అలాగే బెండకాయ కర్రీ కూడా రెడీ అయిపోయింది. ముగ్గులు ఆడించే వంటలు అయితే అన్నీ రెడీ అయిపోయినాయి. ఒకసారి అయితే చూద్దాం రండి. వేడి వేడి అన్నం, అలాగే బెండకాయ కర్రీ, కారం తక్కువ వేసి చేసేసిన, పప్పు, అలాగే రోటి పచ్చడి, పచ్చిమిరపకాయల చట్నీ. ఇవేనండి ఈరోజు మధ్యాహ్నం స్పెషల్. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.